హాయ్ ఫ్రెండ్స్, మా ఆత్మకూరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అభిరామ్ హాస్పిటల్ ఎదురుగా అయితే మటుకు గ్రామీణ హోమ్ ఫుడ్స్ అని చెప్పి కొత్తగా షాప్ ఓపెన్ అయింది. ఈ షాపులో ఇంట్లో తయారు చేసిన ఫుడ్ని మాత్రమే వీళ్ళు అమ్ముతూ ఉంటారు. వీళ్ళ దగ్గర రకరకాల ఊరగాయలు, పిండి వంటలు, స్నాక్స్ చాలా వెరైటీ వెరైటీ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా అమోఘంగా ఉంది. అంతేకాదండి, వీళ్ళు ఒక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు. మనం ఊరగాయలు ఇంటికి తీసుకొని పోయిన తర్వాత ఏదైనా తేడాగా ఉందనుకో పూర్తిగా రిటర్న్ అయితే ఇచ్చేస్తున్నారండి. బాగలేకపోతే మటుకు వీళ్ళు ఏ వాసన వచ్చినా కానీ ఇచ్చేస్తున్నారు. వీళ్ళైతే మటుకు పళ్ళు కానీ ఊరగాయలు కానీ స్వీట్లు కానీ చాలా చాలా బాగున్నాయండి. వీళ్ళు పిండి వంటలను బెల్లంతోనే తయారు చేస్తున్నారు. అది తాటి బెల్లంతోనే చాలా అమోఘంగా ఉన్నాయండి. ఏ ఊరగాయ అయినా పండ్లైనా కానీ మన ఇంట్లో పెట్టుకున్నట్టే ఉంది. అందుకోసమే మేము అప్పుడప్పుడు ఇక్కడ తెచ్చుకుంటూ ఉన్నాము ఈ మధ్య కాలంలో అయితే మనకు. మీరు కూడా మా ఆత్మకూరుకి కానీ ఆత్మకూరులో ఉండే వాళ్ళకి కానీ వీళ్ళ దగ్గర ఒకసారి ట్రై చేయండి. మీరే చెప్తారు ఎంత అమోఘంగా ఉన్నాయో, ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇంట్లో తయారు చేసినవి కదా, అందువల్లే అంత టేస్ట్ వస్తున్నాయన్నమాట. తప్పకుండా మా ఆత్మకూరు అభిరామ్ హోటల్ ఎదురుగా ఉన్న ఈ గ్రామీణ ఫుడ్స్ దగ్గరికి వచ్చేసి మీరు కూడా కొనుక్కొని తిని ఎలాగున్నాయో నాకు కామెంట్ బాక్స్లో చెప్పగలరు.